Breaking news చూస్తున్నాం. జనగామ జిల్లాలో ఫుడ్ పాయిజన్. పెంబర్తిలోని సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ బాలికల పాఠశాలలో ఐదుగురు విద్యార్థినులకు అస్వస్థత. జనగామ మాతా శిశు ఆసుపత్రికి తరలింపు. ఫుడ్ పాయిజన్ అయినట్లు వెల్లడించిన వైద్యులు.
First near by hostel Narmetta hostel నుంచి ఫస్ట్ ఇద్దరు పిల్లలు వచ్చినారు వామిటింగ్స్ అని, ఫుడ్ పాయిజనింగ్ అని ఫ్లూయిడ్ స్టార్ట్ చేసినారు. ఫస్ట్ ఇద్దరు బెటర్ ఉన్నారు. నెక్స్ట్ ఇప్పుడు ఇంకా ముగ్గురు వచ్చినారు. Looks like food poisoning, fluid injection start అయినాయి. చూద్దాం ఎట్లా ఉంటారు.
ఎట్లా?
వచ్చిన ఇద్దరు అయితే అవుట్ ఆఫ్ డేంజర్ లాగా అనిపిస్తున్నారు. మిగతా ముగ్గురికి ఇప్పుడే ట్రీట్మెంట్ స్టార్ట్ అయింది. నేను అప్డేట్ చేస్తాను.
ప్రాబ్లం అయితే ఏం లేదు.
ఇప్పటికైతే ఏం లేదు.
మొత్తం ఎంతమంది వచ్చారు?
5 మెంబర్స్ ఇప్పటికైతే 5 వచ్చినారు.
అంటే చేతులు కాళ్ళు అదే చేతులు కాళ్ళు వంకర పోవడం వల్ల వచ్చింది.
ఏం తిన్నారు?
హాస్టల్లో రైస్, కర్రీ, సాంబార్.
రోజు తినేటియా? ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
పాప.
breakingnews చూస్తున్నాం. జనగామ జిల్లాలో ఫుడ్ పాయిజన్. పెంబర్తిలోని సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ బాలికల పాఠశాలలో ఐదుగురు విద్యార్థినులకు అస్వస్థత. జనగామ మాతా శిశు ఆసుపత్రికి తరలింపు. ఫుడ్ పాయిజన్ అయినట్లు వెల్లడించిన వైద్యులు.